Welcome to my channel. Please subscribe.
బుధ శుక్ర సంయోగం ఈ ఆరు రాశులకు రెండు వేల ఇరవై నాలుగులో ఆదాయం రెట్టింపు. వృశ్చిక రాశిలో బుధుడు శుక్రుడు కలిస్తే సంపద, ఉద్యోగావకాశాలు పెరుగుతాయి. కాబట్టి ఈ కొత్త సంవత్సరంలో ఈ ఆరు రాశుల వారికి ఆర్థిక వనరులు పెరుగుతాయి. బుధుడు అనుకూలించడం వల్ల వ్యాపారం, వ్యాపారాలు మెరుగవుతాయి. మెర్క్యూరీ తన గ్రహాన్ని బదిలీ చేసినప్పుడు అది వృత్తిపరమైన ఉద్యోగాలు మరియు వ్యాపారాలను ప్రభావితం చేస్తుంది. కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు వస్తోంది. ఈ కొత్త సంవత్సరం మొదటి నెల కెరీర్ పాయింట్ నుండి చాలా రాసుల వారికి మంచిది. డిసెంబరు ఇరవై ఎనిమిదిన బుధుడు వృశ్చిక రాశిలోకి సంచరిస్తాడు. వృశ్చిక రాశిలో బుధుడు శుక్రుడు కలిస్తే సంపద, ఉద్యోగావకాశాలు పెరుగుతాయి. కొత్త సంవత్సరం మొదటి నెలలో ఈ ఆరు రాశులలో మార్పులు వస్తాయి. కాబట్టి వారి డబ్బు రెట్టింపు అవుతుంది. ఆ రాసుల వారు ఎవరో తెలుసుకోవచ్చు. వృషభం, ఈ రాసుల వారు నూతన సంవత్సరంలో మంచి ఫలితాలను పొందుతారు. ఈ సమయంలో వృత్తిపరమైన పురోగతికి మరియు ఆదాయ పెరుగుదలకు మంచి అవకాశాలు ఉంటాయి. బుధుడు కూడా మేధస్సుకు కారకుడు కాబట్టి ఈ రాశి శ్రేయస్సును పెంచుతుంది. కర్కాటకం, ఈ రాశి వారి జీవితంలో చాలా మార్పులు వస్తాయి. కాబట్టి ఈ రాసుల వారు తమ లక్ష్యాలను సాధించేందుకు కష్టపడి విజయం సాధిస్తారు. కొత్త సంవత్సరం మొదటి నెల వారికి ప్రత్యేకంగా ఉండబోతోంది. సింహం, ఈ రాశి వారు తమ వ్యాపారంలో చాలా లాభదాయకంగా ఉంటారు. బుధగ్రహ ప్రభావం వల్ల వీరికి నేర్చుకునే శక్తి పెరుగుతుంది. కొత్త వ్యాపారాన్ని ప్రారంభించండి. మీరు స్టాక్ మార్కెట్లో ఏదైనా పెట్టుబడి పెడితే మీరు దాని నుండి లాభం పొందుతారు. కన్యా, మెర్క్యూరీ సంచారం ఈ రాశికి అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగాలలో లాభం ఉంటుంది. కొత్త సంవత్సరం మొదటి నెల ఉద్యోగార్థులకు శుభవార్త తెస్తుంది. పనిలో మంచి పురోగతి ఉంటుంది మరియు మీ ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. తుల, ఈ రాశి వారి వృత్తి జీవితంలో అనేక పురోగతులు ఉంటాయి. ఉద్యోగం అనుకూలంగా ఉంటుంది. మీ వృత్తి జీవితంలో ఏవైనా సమస్యలు ఉంటే అది కూడా ఈ సమయంలో పరిష్కరించబడుతుంది. ధనుస్సు, వృత్తిపరంగా ఈ ధనుస్సు రాశికి బుధ సంచారం అనుకూలం. ధనుస్సు రాశి పురోభివృద్ధి పొందుతారు. మీరు పనిలో ఏదైనా మార్పు చేయాలనుకుంటే అది మంచి ఫలితాలను ఇస్తుంది. విదేశాలకు వెళ్లే అవకాశం కూడా ఉంది. మిత్రులారా, మాకు మీ సహకారం అందించడానికి వీడియోను లైక్ చేయండి. interesting వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.